అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ, వార్తా కబుర్లకి స్వాగతం అండి. రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి ప్రకంపనలు రేపినటువంటి ట్వీట్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. వైసీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు వేణంబాకం విజయసాయి రెడ్డి గారండి. ఆయన చేసినటువంటి తాజా ట్వీట్ ఏదైతే ఉందో ఆ ట్వీట్ ఇప్పుడు వైసీపీ శిబిరంలోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కూడా తీవ్ర చర్చకు కారణమవుతుందండి. ఈ ట్వీట్ లో ఎక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ప్రస్తావించలేదు. కానీ రాజకీయాలను గమనించే వారికి మాత్రం ఈ మాటలు ఎవరిని ఉద్దేశించి చెప్పారో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదనే అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది. అసలు ఆయన చేసినటువంటి ట్వీట్ ఏంటి? vijay sai reddy గారు చేసినటువంటి ఆ ట్వీట్ ఏంటి? నేను ఒకసారి ఇప్పుడు చదివి వినిపిస్తాను చూడండి. అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్న ప్రజానాయకులారా, ఆలోచించుకోండి. భవిష్యత్తులో ఇక్కడ మీకు జరగబో మీకు ఏం జరగబోతుందో ఎప్పటికైనా గుర్తించండి. వెనుజులాలో ఎంతో భారీగా ప్రజాదరణతో ఎన్నికైన తర్వాత army, navy, air force, intelligence అధిపతులు ఇంతమంది చుట్టూ ఉన్న మిసైళ్లు, యుద్ధ విమానాలు, భారీ సైన్యం ఎంతగా ఉన్నా ఆ దేశ అధ్యక్షుడిని, అతడి భార్యని ప్రెసి ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ నుంచి అమెరికా ఎలాంటి ప్రతిఘటన లేకుండా ఎత్తుకుపోగలిగిందంటే కారణం ఏంటి? అక్కడ ఉన్నవారంతా కూడా అమ్ముడు పోవటమే కదా. ఇది ఆ విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి ట్వీట్. ఇక్కడ మనం ఆ ట్వీట్ గురించి మాట్లాడుకునే ముందు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి ట్వీట్ లో ఉన్నటువంటి అంశాలను మనం నిశితంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అమ్ముడు పోయిన కోటరీల మధ్య బందీలుగా ఉన్నటువంటి ప్రజానాయకులారా, ఇప్పటికైనా ఆలోచించుకోండి, భవిష్యత్తులో మీకు ఏం జరగబోతుందో గుర్తించండి అని ఆయన హెచ్చరించారు. ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి ఉదాహరణ ఏదైతే ఉందో అది చాలా కీలకం అండి. వెనుజులా అధ్యక్షుడు నికోలస్ మదురో భారీ ప్రజా ప్రజాదరణతో ఎన్నికైనటువంటి వ్యక్తి. చుట్టూ ఆర్మీ ఉంది, నేవీ ఉంది, ఎయిర్ ఫోర్స్ ఉంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఉంది. మరి చుట్టూ ఇంత భద్రతా వలయం ఉన్నటువంటి ఆయన్ని అమెరికా ఎలాంటి ప్రతిఘటన లేకుండా, ఎలాంటి యుద్ధ వాతావరణం లేకుండా ఆయన ఉండేటటువంటి ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్ నుంచి లేపుకొని పోయింది. సారీ, లేపుకొని పోవటం అంటే ఎత్తుకొని పోయారు, కిడ్నాప్ లాగా. ఎక్కడా కూడా ఎలాంటి ప్రతిఘటన లేదనమాట. ఇలా ఎత్తుకుపోయిందంటే కారణం ఏంటి ఒకసారి ఆలోచించండి. సాధారణంగా ఆలోచించేటటువంటి ఎవరికైనా అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి భద్రతా వలయాలు అమెరికాకి అమ్ముడు పోయాయేమో, వాళ్ళంతా అమ్ముడు పోవడమే కదా అనేది విజయసాయి రెడ్డి గారి యొక్క ట్వీట్ సారాంశం అండి. ఇప్పుడు అసలు ప్రశ్న, అందరిలో వస్తున్నటువంటి ప్రశ్న, ఈ ట్వీట్ ఎవరి కోసం వేశారు అనేది మెయిన్ ఆలోచిస్తున్నటువంటి ప్రశ్న, ఇప్పుడు రాజకీయ వర్గాల్లో సంచలనం రేపుతున్నటువంటి ప్రశ్న. ఈ మాటలు అసలు ఎవరిని ఉద్దేశించి? కొంతమంది వాదన ఏంటంటే జగన్ అన్ని అనుకోవాలండి. జగన్ అని ఎందుకు అనుకోవాలంటే మేబీ చంద్రబాబు గారిని ఉద్దేశించే ఉద్దేశించి అయినా కావచ్చు, ఉద్దేశించి అని కూడా ఉండొచ్చు కదా. కానీ ఒక్కసారి ఒక ఏడాది వెనక్కి మనం చూసినట్లయితే ఈ ట్వీట్ కి అర్థం స్పష్టంగా మనకు అర్థమవుతుందండి. రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి సమయంలో విజయసాయి రెడ్డి గారు ఏం మాట్లాడారు ప్రెస్ మీట్ లో? జగన్ చుట్టూ ఒక కోటరీ ఏర్పడింది, ఆ కోటరీ మాటలు విని జగన్ మారిపోయారు, నన్ను దూరం పెట్టారు అని బహిరంగంగానే ఆయన ఆరోపించడం జరిగింది కదా. మరి ఆ కోటరీ కారణంగానే తనకు రాజకీయాల మీద విరక్తి వచ్చిందని, రాజకీయాలకు దూరంగా ఉండి వ్యవసాయం చేసుకుంటానని కూడా ఆయన ప్రకటించారు. అప్పుడే విజయసాయి రెడ్డి ఒక కీలక హెచ్చరిక చేశారండి. జగన్ సొంతంగా నిర్ణయాలు తీసుకోకపోతే వైసీపీకి భవిష్యత్తులో తీవ్రమైనటువంటి నష్టం తప్పదు అనైతే ఆయన హెచ్చరించడం జరిగింది. పేర్లు చెప్పకపోయినా గానీ అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి కీలక నేతలైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డిని ఉద్దేశించే వ్యాఖ్యలుగా రాజకీయ వర్గాలు భావించడం కూడా జరిగింది. తర్వాత లిక్కర్ కుంభకోణం వచ్చింది వెలుగులోకి. సిట్ విచారణకు పిలిచినప్పుడు కూడా విజయసాయి రెడ్డి గారు అదే తరహాలో వ్యాఖ్యానాలు చేశారు. నేను విజిల్ బ్లోయర్ని, నాకు తెలిసిందంతా చెబుతాను అని మీడియా ముందే ప్రకటించారు. కొంతకాలం మౌనంగా ఉన్నారు. మళ్ళీ రాజకీయాల్లోకి రావచ్చు అన్న నర్మ గర్భ వ్యాఖ్యలు అయితే వినిపించాయి. ఇప్పుడు తాజాగా ఈడీ ఎంట్రీ ఇచ్చిందండి. లిక్కర్ కేసులో సిట్ నుంచి వివరాలు తీసుకున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ నెల ఇరవై రెండవ తేదీన విచారణకు రావాలి అని చెప్పి విజయసాయి రెడ్డి గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అదే కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఇరవై మూడవ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి బెయిల్ తీసుకుని బయటకు ఉన్నారు. ఇప్పుడు బెయిల్ తీసుకుని బయటకు వచ్చారనమాట. ఇప్పుడే రాజకీయ కోణం మరింత ఆసక్తికరంగా మారుతుంది. మిథున్ రెడ్డి బీజేపీలో చేరే ప్రయత్నాల్లో ఉన్నారన్నటువంటి వార్తలు కూడా ఢిల్లీ ఢిల్లీ నుంచి వస్తూ ఉన్నాయి కదా. అయితే చంద్రబాబు నాయుడు గారు ఎన్ఓసి ఇస్తేనే చేర్చుకోవాలన్న చర్చ కూడా నడుస్తోంది. ఇక జగన్ కు అత్యంత సన్నిహితులైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళంతా కూడా కేసుల భయంతో బీజేపీ పెద్దలతో తెర వెనుక సంబంధాలు పెంచుకుంటున్నారన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. అవునా కదా? ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి చేసినటువంటి ఈ ట్వీట్ ను అంత తేలిగ్గా తీసుకునే పరిస్థితి అయితే లేదండి. ఎందుకంటే విజయసాయి రెడ్డికి ఢిల్లీలో ఉన్నటువంటి నెట్వర్క్ సాధారణమైనటువంటిది కాదు.
విజయసాయి రెడ్డి ఢిల్లీలో ఉన్న నెట్వర్క్ తో చూ పోల్చుకుంటే ఎవ్వరికీ అంత లేదండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు మధ్య కాలంలో చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉన్నప్పటికీ కూడా టీడీపీ నేతల కంటే ముందే కేంద్రంలో ఏం జరుగుతుందో తెలిసినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి అని రాజకీయ వర్గాల్లో చెప్పుకుంటున్నటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. టీడీపీ బీజేపీ మధ్య అపోహలు పెరగడానికి కూడా విజయసాయి రెడ్డి గారి పాత్ర ఉందన్నటువంటి ఆరోపణలు అప్పట్లో ఉన్నాయి. అంత బలమైన ఢిల్లీ కనెక్షన్లు ఉన్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. ఇప్పుడు ఇలా ట్వీట్ చేశారు అంటే ఆ ట్వీట్ వెనక ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి? అది జగన్ కు ముందస్తు హెచ్చరికగా మనందరం భావాల్సి భావించ భావించాలి కదా. ఇలా భావించాల్సిందే అన్నటువంటి అభిప్రాయం నాకే కాదండి, రాజకీయ వర్గాల్లో కూడా ఉంది. లిక్కర్ కేసులో ఇప్పటి వరకు జగన్ పేరు అధికారికంగా బయటికి రాలేదు, ఓకే కాదంట్లా. కానీ ఆయన అనుమతి లేకుండా మద్యం పాలసీ మార్పులు జరిగాయా? ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు కదా. లేదా ముడుపుల వసూలు సాధ్యమా? ఓకే, ఆయన అనుమతి లేకుండా పాలసీ మార్పులు జరగవు, మార్పులు జరిగాయి అనుకుందాం, ముడుపుల వసూలు సాధ్యమవుతుందా? ఈ అన్ని ప్రశ్నలు సహజంగానే అందరిలో వచ్చేటటువంటి ప్రశ్నలే. ఇప్పటికే అక్రమాస్తుల కేసుల్లో చిక్కుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నత్తనడకన సాగుతున్నటువంటి ఆ కేసుల మధ్య ఇప్పుడు సహచరులే ప్రమాదకరంగా మారబోతున్నారా? ఎందుకంటే ఢిల్లీ పెద్దలతో జరుగుతున్నటువంటి రాజకీయాలు, ఢిల్లీలో అంటే బీజేపీలో చేరాలి అనుకునేటటువంటి వైసీపీ అనునాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర కూడా కావచ్చేమో. ఇక్కడ ఉదాహరణ చెప్పి మరి ఈయన ట్వీట్ లో ఏంటి, వెనుజులా ఉదాహరణ చెప్పి మరి అమ్ముడు పోయిన కోటరీలే అసలైన శత్రువులు అన్న సందేశాన్ని విజయసాయి రెడ్డి గారు ఇవ్వాలనుకుంటున్నారా? ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో అదే పెద్ద చర్చనీయాంశం అయిందండి, చాలా చర్చనీయాంశం. ఎందుకంటే ఇంతకు ముందు మనం వీడియోలో ఇప్పుడే మాట్లాడుకుంటున్నట్లుగా గతంలోనే చెప్పారు, ఈయన కోటరీల మధ్య బతుకుతున్నాడు, ఈయన సొంతంగా ఆలోచించట్లేదు అని. కాబట్టి ఆ కోటరీలో ఉన్నటువంటి పెద్దలే ఇప్పుడు ఆ ఢిల్లీలో బీజేపీతో చేతులు కలపాలి అని చూస్తున్నారేమో. దానికోసమనే జగ ఈయన విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ట్వీట్ ట్వీట్ చేస్తున్నారేమో. ఇది సహజంగా అందరిలో వస్తున్నటువంటి అనుమానాలు. మరి ఇదంతా విన్న తర్వాత మీకు కూడా ఈ అనుమానం వచ్చిందా? ఒకవేళ మీకు కూడా ఈ అనుమానం వస్తే మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళొద్దు ప్లీజ్. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు జై హింద్.